అలంకారాలు చాలా ఉన్నాయి. అలంకారాల్లో కొత్త కొత్త రకాలైనటువంటి అలంకారాలు కూడా వచ్చాయి. చెవుల జోళ్ళు మారిపోతున్నాయి. హల్లెలూయా. ముక్కు పుడకలు అలంకారాలు మారిపోతున్నాయి. లేకపోతే మెడలో గొలుసులు అలంకారాలు రకరకాలైనటువంటి కొత్త విధానాల్లో వస్తూ ఉన్నాయి. మరి ఇదేంటండి పరిశుద్ధ అలంకారం ఏంటి కొత్తగా? ఈ కాలంలో అన్ని ట్రెండింగ్ లో ఉన్నటువంటి అలంకారాల గురించి దేవుడు మాట్లాడడం లేదు. మెడలో ఉన్నటువంటి అలంకారం గురించి, కట్టుకునే చీర గురించి, లేకపోతే మన జీవితాల్లో కలిగి ఉన్నటువంటి ఏ రకమైనటువంటి అలంకారాన్ని గురించి దేవుడు మాట్లాడడం లేదు. కానీ మనము ఆ పరిశుద్ధమైనటువంటి అలంకారమును ధరించుకోవాలని దేవుడు చెబుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. అంటే పరిశుద్ధ జీవితమే ఒక అలంకారముగా మార్చబడును గాక. ఏంటి పరిశుద్ధతయే ఒక అలంకారము. క్రైస్తవ విశ్వాస జీవితములో అతి ప్రాముఖ్యమైనది ఏదైనా ఉంది అనేసి అంటే పరిశుద్ధమైనటువంటి అలంకారము. హల్లెలూయా. ఈ పరిశుద్ధ జీవితాన్ని ప్రతి ఒక్కరూ కలిగి జీవించాలి. ఈ పరిశుద్ధ అలంకారము ఏమాత్రము కూడా విడిచిపెట్టడానికి వీల్లేదు. ఈ పరిశుద్ధ అలంకారమును ఎప్పటికీ కూడా ధరించుకోవాలట. దేవునికి స్తోత్రం. రోజు మనం ఏ విధంగానైతే వస్త్రములు ధరించుకుంటున్నామో, ఏ విధంగానైతే మనకు కావాల్సినటువంటి ఆభరణములను ధరించుకుంటున్నామో, ఏ విధంగా మనకు కావాల్సినటువంటి చెప్పులను ధరించుకుంటూ ఉన్నామో, దేవునికి స్తోత్రం. మనకు కావాల్సిన క్యాప్ను ధరించుకుంటున్నామో ఎండాకాలం, అదే విధంగా దేవుడిచ్చేటటువంటి పరిశుద్ధ అలంకారమును కూడా ధరించుకోవాలి. దాన్ని విడిచిపెట్టకూడదు. దేవునికి స్తోత్రం. ఈ పరిశుద్ధ అలంకారమును ధరించుకున్న వారే ఏం చేయగలరు? దీని అర్థం ఏంటి? ఆరాధన చేయగలరు. పరిశుద్ధత లేనివాడు ఆరాధన చేయలేడు. పరిశుద్ధత ఉన్నవారు మాత్రమే ఆరాధనలో పాలు పంపులు పంచుకోగలరు. దేవునికి స్తోత్రం.